అంటే నువ్వు బీసీ వ్యతిరేకవి, నువ్వు బీసీ వ్యతిరేకవి కాబట్టి పెద్ద బీసీ ఎవరు? లోకేష్ బాబు. కాబట్టి లోకేష్ బాబుకి మీ అన్నదమ్ములు జగన్మోహన్ రెడ్డి కేటీఆర్కి ఎన్నికల్లో ఎంత మెజార్టీ వచ్చిందో మా బీసీలు అందరం కూడా అంతకన్నా ఎక్కువ మెజార్టీతో గెలిపించాం. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనుకో, జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలకి స్వస్తి. జగన్మోహన్ రెడ్డి జీవితం జైలు జీవితమే, దీంట్లో రెండో క్వశ్చనే లేదు అసలు. ఎందుకంటే పక్కనున్న తమిళనాడులో శశికళ చేసిన అవినీతి, ఆమె దాదాపు ఆరు సంవత్సరాలు జైలు శిక్ష అనిపించింది, ఏడు సంవత్సరాలు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి అంతకంటే వంద రెట్లు ఎక్కువ, దాదాపు నలభై రెండు వేల కోట్ల రూపాయలు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మూడు జన్మలెత్తినా సరే తరగని శిక్ష పడింది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి జీవితం జైలు జీవితం. కానీ ఎవరైతే ఈ పిచ్చి కుక్కలు ఈ కృష్ణా జిల్లాలో ముఖ్యంగా ఉన్నారో ఆ పిచ్చి కుక్కలు, ఆ పిచ్చి కుక్కల్ని వదిలే ప్రసక్తే లేదు. మేము దమ్ముగా వాళ్ళ అధికారంలోకి వచ్చినాము అని మాట్లాడట్లా. నేనైతే అధికారంలో లేనప్పుడు కూడా చెప్పా, అరే కొడాలి నాని వంశీ, మీరు నన్ను చంపేయండి రెండు వేల ఇరవై నాలుగుకి, లేదా మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదన్నా. తప్పకుండా వదలం. ఎందుకు వదలం అంటే మీరు చంద్రబాబు నాయుడు గారి భార్య గురించి ఎప్పుడైతే మాట్లాడారో ఆ రోజే మీ ఓటమి అంగీకరి ఇదైపోయింది. ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించారు. ఏ వంశీ అయితే యార్లగడ్డ వెంకట్రావు చేతుల్లో మీద గెలిచాడో అదే యార్లగడ్డ వెంకట్రావు మీద వంశీ ఓడిపోయాడు. గుడివాడ రాము ఓన్లీ చంద్రబాబు గారి మీద అభిమానంతో రా పోటీ చేయాలని అమెరికా నుండి వచ్చి పోటీ చేసి నిన్ను చిత్తు చిత్తుగా ఓడించాడు. ముందు ఇక్కడ చూసాం కేశినేని నాని తెలుగుదేశం పార్టీని ఖాళీ చేస్తా అన్నాడు, చివరికి ఆయనే ఖాళీ అయిపోయాడు. కేశినేని భవన్ కూడా ఖాళీ అయిపోయింది. అందుకనే వీళ్ళందరూ ఉత్తర కుమారులాగా ప్రగల్భాలు పలికినటువంటి వ్యక్తులు. ఈ ఉత్తర కుమారులందరూ కూడా అప్పుడే రాష్ట్రం వదిలి పారిపోయారు. మేము ప్రతిపక్షంలో కూడా దమ్ముగా ధైర్యంగా ఇక్కడే ఉండి పోరాటం చేస్తాం. అది వీరోచితం అంటే. వీరోచితం అంటే ప్రతిపక్షంలో కూడా పోరాడినాడు వీరో వీరోచితం. కానీ ఎన్నికల కౌంటింగ్ అవగానే వెళ్ళిపోవడం, రెండు రౌండ్లో కానీ మధ్యలోంచి పారిపోవడం ఏంటిది? అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైనా రౌడీజం చేస్తారు. మీరు రౌడీజం చేశారు, భూములు దోచుకున్నారు. ఇక్కడ ఒక ఆయన అయితే గొల్లపూడిలో ఆఫ్టర్ ఎమ్మెల్సీ దాదాపు మూడు నాలుగు వందల కోట్ల రూపాయలు సంపాదించాడు. ఇవన్నింటి మీద కూడా ముందు ప్రభుత్వం ఎంక్వైరీ ఉంటుంది. సజ్జల రామకృష్ణారెడ్డిని ఇవాళ రేపు లోపలేస్తారు. ధనంజయ రెడ్డి సిఎస్ అవినీతికి అసలుకి అనకుండా వీళ్ళందరినీ కూడా వచ్చే వదిలే ప్రసక్తి లేదు. ఎందుకు వదలమంటే వీళ్ళే మా సొంత ఆస్తులు దోచుకోవాలా, ప్రజల ఆస్తులు దోచుకున్నారు. మేము చెప్పాం, మేము అధికారంలోకి రాగానే ప్రజల ఆస్తులు ప్రజలకు అప్పచెప్తామని. తప్పకుండా ప్రజల ఆస్తులు ప్రజలకు అప్పచెప్తాం. విజయసాయి రెడ్డి ఉత్తరాంధ్రలో ఎన్ని ఆస్తులు దోచుకున్నాడో అందరూ కంప్లైంట్ ఇవ్వండి ధైర్యంగా. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్తున్నా. ఎన్ని లక్షల మెజార్టీ అంటే ఒక్కొక్కరు వేల, అన్ని వేలు, అన్ని వేలు. నేను చెప్పా, ఇది డబుల్ హీరో సినిమా. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక వేదిక మీదకి వచ్చారో ఇది ఒక డబుల్ హీరో సినిమా అయిపోయింది. ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ జనసేనలు ఆ శ్రేణులు కానీ ఇది మేము గెలిచాం లేదా మాకింత మెజార్టీ వచ్చిందని ఎవరు మాట్లాడకండి. ఈ మీకు వేసిన ప్రతి ఒక్క ఓటు కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని చూసే వేశారు. అది మనం దగ్గర పెట్టుకొని పని చేయాల్సినటువంటి బాధ్యత ఇవాళ గెలిచిన ప్రతి ఒక్కరి మీద ఉంది. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకం ఇద్దరు హీరోలు యువతల, అవతల ఒక విలన్, ఒక విలన్కి ఇద్దరు హీరోలకి మధ్య జరిగిన ఫైటింగే మే పదమూడు జరిగినటువంటి పోలింగ్. ఆ పోలింగ్లో రాష్ట్ర ప్రజలు ఇప్పుడు వరకు భారతదేశ చరిత్రలో ఇంత మెజార్టీలు ఇచ్చిన చరిత్ర దాఖలాలు ఎక్కడా లేవు. అది ఇక్కడ ఈ ఇద్దరు హీరోల ఇది. చంద్రబాబు నాయుడు గారు ఇంకోటి చెప్పాలి, మనం సినిమాలు చూస్తాం, బాహుబలి వచ్చింది ఫస్ట్, తర్వాత బాహుబలి టూ వచ్చింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు మళ్ళీ తెలుగుదేశం పార్టీ టూ. మీకు ఏదైతే నలభై ఒక్క సంవత్సరాలు వన్, ఎందుకంటే తెలుగుదేశం పని అయిపోయింది అన్నారు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ పార్ట్ టూ ఇది. ఇంకో నలభై ఐదు సంవత్సరాల వరకు తెలుగుదేశం పార్టీకి తిరుగులేదు.
ఇది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రాంతీయ పార్టీ ఇదేమి జాతీయ పార్టీ కాదు. ప్రాంతీయ పార్టీలో ఎన్నో ఒడిదుడుకులు పడ్డటువంటి చంద్రబాబు గారు మళ్ళీ పార్టీని రక్షించి మళ్ళీ టీడీపీ టూ ఇందులో చంద్రబాబు.